నమస్కారం అండి ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భీమవరం సహజయోగ ధ్యాన మందిరం రావడం జరిగింది. మరి ఈ సహజయోగ ధ్యానం ద్వారా చేసుకుంటూ ఎంతో ఆనందమైన జీవితాన్ని గడుపుతున్న మన రామరాజు గారు మరియు శ్రీనివాసరాజు గారు మన ముందున్నారు. మరి వారి ద్వారానే, వారి నోటి ద్వారా ఈ సహజయోగ ధ్యానం ఏ విధంగా వారికి ఆనందాన్ని, సంతృప్తినిస్తుందో తెలుసుకుందాం. నమస్కారం రామరాజు గారు.
నమస్తే అండి.
నమస్కారం శ్రీనివాసరాజు గారు. చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు మీ ధ్యాన మందిరానికి రావడం. శ్రీనివాసరాజు గారు, మీరు మీ లైఫ్లో బాగా ఇబ్బంది పడిన స్ట్రగుల్గా ఉండే సంఘటన ఏమైనా ఉందంటారా?
జై శ్రీ మాతాజీ అండి. యాక్చువల్ నేను ఇంటి నుంచి రోజు బయటికి వెళ్ళేటప్పుడు బంధన వేసుకుని వెళ్తానండి.
బంధన్ అండి?
బంధన మర్చిపోను. ఇక్కడ మా శ్రీ మాతాజీ గారు ఇచ్చారండి.
అంటే ఏంటి బంధన్ అంటే?
మన చక్రాస్ని, మన నాడుని, మనల్ని ఫిజికల్గా ప్రొటెక్ట్ చేసుకునేది ఒక ప్రక్రియ
ఓకే ఓకే ఓకే. ఆహా.
బంధన అనేది ఉంటుంది. ఇలాగ బంధన కుండల్ని యాక్చువల్ అది మనలో ఉన్న భగవంతుని యొక్క ఎనర్జీ, మనలో ఉన్న మన ఎనర్జీ అనుకోవచ్చు, పవర్.
అంటే ఒక ఆరా అంటారా, ఆ టైప్ అంటారా ఏమన్నాను? ఓకే.
మనలో ఉన్న పవర్ని మనం యాక్టివేషన్ చేసుకుని భగవంతునితో లింకు ఏర్పరిచి జస్ట్ ఇలా తీసుకుని అలా 3 టైమ్స్ చేసుకున్న తర్వాత మనకి 7 చక్రాస్ ఉంటాయని 7 చక్రాస్కి ఇలా బంధన వేసుకుని వెళ్తాం.
దీనివల్ల ఉపయోగం ఏంటంటారు?
దీనివల్ల జరిగే అదే చెప్తున్నానండి. ఇలా బంధన వేసుకుని వెళ్తాను నేను రోజు.
ఓకే.
సో ఇలా బంధన వేసుకుని వెళ్తున్నాను. వెళ్తూ ఉంటా ఉంటే నేను నా రూట్లోనే వెళ్తున్నాను. ఒక అతను ఆపోజిట్లో నేను ఒక 50 కిలోమీటర్ల స్పీడ్లో బండి వెళ్తున్నానండి. చిన్న తుప్పర పడుతుంది.
ఓకే.
అవతల వ్యక్తి కూడా అదే దాన్ని నాకన్నా స్పీడ్గా వచ్చి నా బైక్ని కొట్టేస్తున్నాడు ఎదురుగుండా. విత్ ఇన్ సెకండ్స్లో ఓ భగవంతుడా, నేను బ్రేక్ ఎత్తే పడిపోతాను, ఏదో దెబ్బ తగులుతుంది చేయకో దేనికో అనుకున్నాను. బ్రేక్ ఎత్తే పడిపోతే దెబ్బ తగులుతున్నాడు కొట్టక్కర్లేకుండా. సో నేను ఇలా అనుకున్నానో లేదా వాడు వచ్చి కొట్టేశాడు. వాడు వచ్చి కొట్టేయటం నా బండి దాటి ఒక 7 పిల్టి మొగ్గలు కొట్టేసి బండి వెళ్ళిపోయిందండి, బోధిలోకి వెళ్ళిపోయింది.
బా.
నా బండి జస్ట్ ఏం జరిగిందో తెలియదు, నేను అక్కడే నిలబడి ఉంది బండి మీద నేనున్నాను, ఇలా ఉన్నాను. ఆటోమేటిక్గా నా ఎదర బ్రేకు వెనకాల బ్రేకు ఒకసారి నొక్కబడి అతను వచ్చి గుద్దినప్పుడు నాకు కాలు దగ్గర ప్రొటెక్షన్ ఉంటుందండి బైక్కి, సేఫ్టీ గార్డ్. ఆ గార్డ్ ఇలా బెండ్ అయ్యి బ్రేక్ని టచ్ చేసి నా కింద బ్రేక్, నేను బ్రేక్ కూడా వేయలేదు కదండి, బ్రేక్ని టచ్ చేసానండి.
ఓకే.
జస్ట్ అతను వచ్చి గుద్దినప్పుడు ఆటోమేటిక్గా నా చేతి వెళ్ళి ఫ్రంట్ బ్రేక్ క్లోజ్ అయ్యి నేను కాలు అలా పెట్టి నిలబడి ఉన్నానండి విత్ ఇన్ సెకండ్స్. ఆ నన్ను కొట్టేసిన వ్యక్తి మటుకు పాపం అలా వెళ్ళిపోయాడు.
మీరైతే అలా నిలబడి ఉండిపోయారు.
నేను నిలబడే ఉన్నాను, బండి నిలబడి ఉన్నాను. భగవంతుడు జస్ట్ ఇలా అనుకున్నాను, బ్రేక్ ఎత్తే పడిపోతాను అనుకున్నాను, కానీ నా బ్రేకులు నేను నా ప్రమేయం లేకుండానే వేయబడిపోయినాయి. వేయబడిపోయి బండి నిలబడిపోయింది ఆ స్పీడ్లో కూడానండి. ఆ వర్షంలో చాలా ప్రమాదం, జారిపోతుంది, స్కిడ్ అయిపోతుంది బ్రేక్ వేసినా సరే సడన్గా.
కదండి. ఎస్ ఎస్.
సో అవతల వ్యక్తి అలాగా వెళ్ళిపోయాడు దొర్లుకుంటాను. దొర్లుకుంటూ వెళ్ళిపోయాక అతనికి చెవులోంచి ముక్కులోంచి రక్తం కారిపోతుంది.
అబ్బా!
అప్పుడు నేను చూసి ఎలాగా భగవంతుడా ఇతనికి ఏమన్నా అయితే మళ్ళీ నేనే ఇబ్బంది పడతాను, ఎవరికైతే మేజర్గా తగిలిందో వాళ్ళనే ప్రొటెక్ట్ చేస్తారు, మన ఇది అంటారు అని చెప్పి ఓ భగవంతుడు అనుకునే లోపల అతనికి కొంచెం స్పృహ వచ్చింది.
కదండీ! యెస్. యెస్.
స్పృహ వచ్చేటప్పటికి 108 కాల్ చేశాను నేను. వాళ్ళు లిఫ్ట్ చేయలేదు, నేనే తీసుకుని వెళ్తానని తీసుకెళ్ళాను. వీళ్ళు దారిలోనే వాడు మాట్లాడేయటం, అతను అన్నీ చాలా సింపుల్గా చిన్న ఆర్ఎంపీ డాక్టర్ తోటి క్లియర్ అయిపోయిందండి. అతనికి ఏమీ లేదు అంతకి
ఆహా! అంతా.
అంత. యాక్చువల్లీ నేను ఇక్కడ అనుకున్నాను అతనికి ఏమైనా తగిలితే నేను ఇబ్బంది పడతాను అనుకున్నాను, కానీ అతనికి కూడా భగవంతుడు తగలనివ్వలా.
ఓకే. ఓకే.
ఏదైతే ముక్కులోంచి ఇదిలోంచి రక్తం అని చెప్పాను కదండి, ఇక్కడ గీసుకున్న రక్తం ఇక్కడ గీసుకుని వచ్చింది, కానీ అతను సేఫ్. 7 పిల్టీలు వేసేదండి, బండి అలా కొట్టుకుని వెళ్ళిపోయింది, అలా అలా దొరికి వెళ్ళిపోయాడండి అతను.
హుహు. హుహు.
ఇది కూడా మన తాడేపల్లిగూడెం రోడ్లో బైపాస్కి దగ్గర అండి, బీవీరాజు గారి బొమ్మ ఉంటుంది, బైపాస్కి దగ్గర జరిగిందండి ఇన్సిడెంట్.
ఓకే.
అసలు ఆ భగవంతుడు ఇలా కూడా సేవ్ చేస్తాడా అని అసలు ఆయన శక్తి చాలా అద్భుతం అండి అది. అసలు నేను మర్చిపోలేను ఆ సంఘటన.
ఓకే.
భగవంతుని యొక్క ప్రొటెక్షన్ ఎలా ఉంటుంది అనేది నేను ఆ రోజు చూసానండి. బంధన్ యొక్క వాల్యూ చాలా ఇంపార్టెంట్. బంధన్ వాల్యూ
ఓకే. అంటే శ్రీ మాతాజీ గారు చెప్పారా అండి ఇది?
శ్రీ మాతాజీ గారు చెప్పారండి, మీరు ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా బంధన వేసుకుని బయటికి వెళ్ళండి,
అచ్చా! అంటే దానివల్ల మనకే కాకుండా ఎదుటి వాళ్ళు కూడా సేవ్ అవుతున్నారయితే మీరు చెప్పే ప్రకారం.
ఏదైనా జరగచ్చు కదా. మనం వాళ్ళు ఎదురు కూడా సేవ్ అవుతున్నారు డెఫినెట్గా.
ఓకే. ఓకే. అతనికి ఇంక తర్వాత ఇంకేం ట్రీట్మెంట్ లేకుండా నార్మల్ అయిపోయాడంటారా?
నార్మల్ అయిపోయాడండి అతను. వెంటనే తీసుకెళ్ళి నేను ఒక హాఫ్ అన్ అవర్ అండి అంతే, హాఫ్ అన్ అవర్ నేనే నా వెనకాల కూర్చోబెట్టుకుని హాస్పిటల్ తీసుకెళ్ళాను.
అబ్బా! ఇది మిరాకిలే ఇది చెప్పాలంటే. హుహు.
నా షర్ట్ అంతా బ్లడ్ అయిపోయిందండి, నా షర్ట్ బ్లడ్ అయిపోయిందండి.
అచ్చా! హుహు.
ఏదైతే అంటే సింపుల్గా క్లియర్ అయిపోయిందండి అతను.
మీరు సేవ్ అయ్యారు. ఆయన సేవ్ అయ్యారు.
అసలు భగవంతుడి యొక్క ఆయన్ని వర్ణించలేమండి.
హుహు.
జగన్మాతను అసలు మనం శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారిని కూడా మనం అసలు ఎలా వర్ణించగలమండి జగన్మాతని.
<chuckles> ఓకే.
అసలు అంత ప్రొటెక్షన్ అండి సహజయోగాలో మనం నమ్మితే అంత ప్రొటెక్షన్.
ఓకే. ఓకే. హుహు.
ఇది అంతా కూడా ప్రాక్టికల్ బై చైతన్యమే.
అంతా. ఓకే. వెరీ రామరాజు గారు, మీ లైఫ్‌లో మరి స్ట్రగుల్ చేసిన సంఘటనలు ఏమైనా ఉన్నాయంటారా?
స్ట్రగుల్ అంటే మామూలుగా అయితే నేను దేనికి అంతగా ఇవ్వను. ఏది జరిగితే అది యాక్సెప్ట్ చేస్తాను నేచురల్‌గా.
ఓకే.
అంటే ఎలాంటి సంఘటన అయినా సరే ఆ!
ధైర్యంగా ఉంటారు. హుహు.
అది ఏదైనా రానివ్వండి, పోనివ్వండి. ఇంక దాని గురించి అవ్వను.
Okay.
అందులో ఇందులోకి వచ్చిన తర్వాత మరీ కాన్ఫిడెన్స్ ఎక్కువ.
Very good. Very good.
అంతకుముందు ఎలాగరా బాబు మనందరూ మనం డెవలప్ అవ్వట్లేదు అన్నది ఉండేది.
హ్మ్.
కానీ దీంట్లోకి వచ్చిన తర్వాత అది కరెక్ట్ కాదు అని తెలుసుకున్నాను.
హుహు.
ఇంక దాంట్లో ఇంకా ఫుల్ కాన్ఫిడెన్స్. ఇంక దాని గురించి వర్రీ అవ్వటం ఏముండదు. ఇప్పుడు మా మదర్ ఎక్స్‌పైర్ అయినా హ్యాపీ. ఇప్పుడు మా మదర్ కూడా ఎక్స్‌పైర్ అయినప్పుడు మెడిటేషన్‌లో ఉండగానే వెళ్ళిపోయారు మా మదర్.
ఓకే. హ్మ్. మీ మదర్ కూడా మెడిటేషన్ చేసేవాళ్ళా?
మెడిటేషన్ చేసి అలా చైర్‌లో క్రిస్మస్ రోజునే.
అలాగండి. హుహు.
చైర్‌లోనే బాగోలేదని మెడిటేషన్ చేసుకో అని చెప్పాను. చేసి కూర్చుంది.
అచ్చా! ఆ!
అలా మళ్ళీ నేను డ్యూటీ నుంచి వచ్చేసరికి లేదు.
అబ్బా! అంత సున్నితంగా.
అప్పుడు కూడా హ్యాపీయే. దాన్ని మా అమ్మ లేదు అన్నది లేదు. ఎందుకంటే చాలా హ్యాపీ.
కాదండి, మరి ఈ రోజుల్లో రకరకాలుగా స్ట్రగుల్ పడుతున్నారు కదండి లైఫ్ తీసుకున్నప్పుడు.
చాలు. అవునండి.
కానీ అలా కూర్చున్నట్టు మహారాణి కింద లెక్క.
అవునండి. అవును.
సారీ, మీరు ఎలా అంటున్నారు?
ఆ! లేదండి. లేదు. అంటే ఇప్పుడు అది ఇంకొకటి చెప్తాను. అంటే అది ఉంది మా మదర్‌కి సంబంధించి.
ఓకే.
దీనికి సంబంధించి చాలా హై మిరాకిల్ అని చెప్తాను.
ఓకే.
మా అమ్మ ఆస్మా పేషెంట్.
ఆహా!
చిన్నప్పటి నుంచి.
ఓకే.
మా చిన్నప్పటి నుంచి కూడా పాపం దానికి ఎప్పుడూ ఆస్మా పేషెంట్.
ఓకే. హుహు.
అయితే సహజయోగంలోకి వచ్చిన తర్వాత దానికి అది లేదు.
రికవర్ అయిపోయిందండి వారికి కూడా?
బాగా రికవర్.
ఓకే.
బాగా. అంటే మెడిసిన్స్ అయ్యి అంతకుముందు ఈ వాడి ఇన్హేలర్స్ అయ్యి.
హ్మ్.
కానీ దీంట్లోకి వచ్చిన తర్వాత లేదు, మానేసింది.
ఇంక లాస్ట్ మినిట్ వరకు ఆవిడ హెల్తీగానే ఉన్నారు.
హెల్తీగానే ఉన్నారు.
అలా లాస్ట్ ఎలా జరిగిందంటారు మీరు?
లాస్ట్ అలా జరిగింది.
చాలా హ్యాపీ అండి.
అండి. అయితే మా హాస్పిటల్‌లోనే ఒకరోజు అంటే చనిపోకముందు సంవత్సరంన్నరకు ముందు, మా మదర్ చనిపోకముందు సంవత్సరంన్నరకు ముందు
హుహు. ఓకే. హుహు.
మా హాస్పిటల్‌లోనే బాగోలేదు, కొంచెం ఆయాసం ఎక్కువగా ఉంది. తీసుకెళ్ళాను. ఎలాగో చేస్తున్నాను కదా! మా హాస్పిటల్‌లో చెకప్ తీసుకెళ్ళాను. తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే బాగోలేదు కండిషను. పెట్టారు. కొంచెం పెట్టి ఫ్రీ అయింది. ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ టెస్టులు పంపించారు. టెస్టులు పంపితే బ్లడ్ లెన్స్‌లోంచి బీడ్ అయిపోతుందని చెప్పారు. ఒక లెన్స్‌లోంచి.
ఓకే.
అయితే మీరు వెంటిలేటర్ పెట్టాలి అని చెప్పారు.
హుహు.
వెంటిలేటర్ పెట్టాలంటే రోజుకి 40,000 అవుతుంది. అంటే వెంటిలేటర్ 25,000ని, ఐసీయూ 10,000, మెడిసిన్స్‌కి, టెస్టులకి వీటికి కలిపి మినిమం 40,000 కన్ఫర్మ్ అనమాట ఎవరికైనా.
చాలా పెద్ద ఖర్చు.
అయితే 10 రోజులు పెట్టాలని చెప్పారు.
ఓకే. <clears throat>
10 రోజులు పెట్టాలంటే మన దగ్గర నిజంగా లేవు డబ్బులు.
అవునండి.
లేవు. అయితే డాక్టర్ గారిని అన్నాను, మీరు ఏదన్నా రిస్క్ మీ మదర్ 6 గంటల్లో పెట్టుకోకపోతే 6 గంటల్లో ఎక్స్పైర్ అయిపోతారని చెప్పారు.
హ్మ్. ఓకే.
6 అవర్స్కే సెలవు అని చెప్పారు.
హుహు.
ఇంట్లో వాళ్ళు ఎవరికీ చెప్పలే. మా అక్కకి కానీ నా ఫ్రెండ్స్కి కానీ ఎవరికీ తెలియదు మా మదర్కి బాగాలేనట్టు.
హ్మ్.
చెప్పను, నాది ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ. అంటే ఎవరు చేంజ్ చేయలేరు, చేయవలసిన చేస్తే అదే నయం అవుతుందన్న ఒక కాన్ఫిడెన్స్ <laughs> అంటే అందుకు చూపించేసాను, అయిపోయింది.
హుహు.
మల్లికార్జున గారు అండి డాక్టర్ మా దాంట్లో అప్పుడు చేసేటప్పుడు.
ఓకే.
అయితే ఆయన చూసి 6 గంటల్లో పెట్టకపోతే చనిపోతారు మీ మదర్ అని చెప్పి. సరే పెడతాను, మీరు నాకు రెస్పాన్స్ ఇస్తారా అంటే, నాకు ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తానంటే నేను అప్పు తెచ్చి పెడతాను, మీరు గ్యారంటీ ఇవ్వను, 10 రోజుల తర్వాత మీ మదర్ ఎక్స్పైర్ అయిపోతారంటే కనుక నేను ట్రీట్మెంట్ చేయించను అని చెప్పి. అయితే ఇంతలో వేరే డాక్టర్ గారు వచ్చారు, ఏంటమ్మా అన్నారు. ఇలా రామరాజు వాళ్ళ మదర్కి బాగాలేదు, నేను జాయిన్ చేయను అంటున్నా అంటే ఒక డాక్టర్ గారు వచ్చి ఏటీఎం కార్డు ఇచ్చి దీంట్లో 30 లక్షలు ఉన్నాయి వాడేసుకో, నువ్వు మీ మదర్ ముందు జాయిన్ చేయని చెప్పారు.
అబ్బా! ఆ!
సరే.
జాయిన్ చేయండి. ఇంకో డాక్టర్ గారు వచ్చారు. ఆయన వచ్చి ఆయన కూడా ఏటీఎం కార్డు ఇచ్చి దీంట్లో 15 లక్షలు ఉన్నాయి వాడేసుకో అన్నారు.
యాహ్! ఆహా!
అప్పుడు నాకు కాన్ఫిడెన్స్ ఎక్కువ కదా. అప్పుడు తల్లితో అన్నాను, అమ్మ శ్రీ మాతాజీ నన్ను మాయ చెయ్యొద్దు,
ఆ! ఓకే.
డబ్బులు ఇప్పించారు కృతజ్ఞతలో, కానీ నాకు కావాల్సింది.
ఇప్పుడు కూడా మీరు మదర్‌తోనే మాట్లాడుకున్నారా?
అవును,
ఓకే. హుహు.
మదర్తో మీరు నాకు అలా చెయ్యొద్దు, నాకు డబ్బులు ఇచ్చారు కృతజ్ఞతలో, కానీ ఇదంతా కూడా మీరు ఒక డివైన్ పవర్తో నడుస్తుంది ఇది, ఆ పవర్ అంతా మీరు దాంతో ఇమీడియట్లీ క్లియర్ చేయగలరు. మీరు డబ్బు ఇచ్చి వాళ్ళతో చేయించడం కాదు, మీరు చేయించమంటే ట్రీట్మెంట్కి ఎదరికెళ్తానని చెప్పి ఒక వైబ్రేషన్స్ చెక్ చేశాను.
ఆ! శ్రీ మాతాజీని అలా కూడా మీరు అడిగి చెక్ చేసారా?
అడగచ్చు, అడగచ్చు,
ఓకే. ఓకే. హుహు.
నేనైతే అడుగుతాను, సహజంలో అడగచ్చు దాంట్లో.
ఓకే. హుహు. హ్మ్.
నేనైతే అడిగాను, శ్రీ మాతాజీ మీరు నన్ను ఇలా వద్దు, తీసుకెళ్తే తీసుకెళ్ళిపోండి మదర్ని,
ఓకే. ఓకే.
టైం అయిపోతే తీసుకెళ్ళిపోండి, కానీ ఇలా డబ్బులు ఖర్చు పెట్టి నా పరిస్థితి అంతా మీకు తెలుసు, డబ్బులు ఖర్చు పెట్టి తీసుకెళ్ళటం కాదు, లేదు చేయించాలి నీకు ఇది తప్పదు అంటే చేయిస్తాను, నాకు ఆల్రెడీ ఇప్పించారు కదా మీరు డబ్బులు, నేనైతే నమ్మకం అయితే మీరే అంటే మీరు ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పిన దాన్ని బట్టే ప్రొసీజర్ అవుతానని చెప్పాను మదర్ని ఇలాగే డైరెక్ట్గా అడిగితే ఆవిడ నో అని చెప్పారు, ట్రీట్మెంట్ చేయొద్దని చెప్పారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఆ! అచ్చా!
వైబ్రేషన్స్ నేను ట్రీట్మెంట్కి వెళ్ళకూడదు అనుకుంటున్నానమ్మా అన్న వైబ్రేషన్స్ ఫుల్ ఫాస్ట్ ఇచ్చారు, ఫుల్ కూలింగ్. అంటే దాన్ని బట్టి ఆ లాంగ్వేజ్ ఆ వైబ్రేషన్స్ స్లో అయిపోయినాయి అనుకోండి, లేదు మనం ఏదైతే నడవాలో దాన్ని చేస్తాం కాబట్టి దానివల్ల.
ఓకే. ఓకే. మీరు ధ్యానం చేస్తారు కాబట్టి మీకు తెలుసు మీకు.
అయితే అప్పుడు బయటకు వచ్చి చెప్పాను, సార్ మా అమ్మనే చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఎందుకంటే సీరియస్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చేస్తుంది మళ్ళీ తెల్లారి, నేను రేపు పొద్దున్న తీసుకుపోతాను మా మదర్ని అంటే నానా తిట్లు తిట్టారు నన్ను అందరూ.
హ్మ్. కదండీ మరి. అవునవును కదా! కానీ మీరు చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నారండి బాబు.
<laughs>
ఆ!
చాలా తిట్లు తిట్టారు డాక్టర్, ఎందుకని మరి డబ్బులు ఇచ్చారు కదా పాపం వాళ్ళు, నువ్వు మూర్ఖుల్లా ఉన్నావు, ఇంత మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నావు ఏంటని చాలా దారుణంగానే తిట్టారు అందరూ, స్టాఫ్తో సహా ఒక 200% తిట్టారు.
కదండీ మరి. ఓకే. ఉంటదండి. హ్మ్.
ఇంకా అంతే అక్కడ అందరం తెలుసు అంతానే, అందుకే అందరూ వచ్చేయటం అందరూ తిట్టడం, నేను అదేంటి డాక్టర్ గారు డబ్బులు ఇచ్చినప్పుడు కూడా మరి అంత దారుణంగా ఉండకూడదు, నేను మెడిటేషన్ చేస్తానని తెలుసు వాళ్ళందరూ తెలుసు, మీరు ఎంత మూర్ఖత్వమైన భక్తితో మీరు ఉండకూడదు అంటే ఇవన్నీ వాళ్ళకి సమాధానం చెప్పుకోవాల్సిన స్టెబిలిటీ నాకు లేదు.
అది. ఓకే. మీ నమ్మకం మీద మీరున్నారు.
అయిపోయింది. నాకు తెలుసు కదా డివైన్ యొక్క దాని స్నేహం ఏంటన్నది నాకు తెలుసు, అదే కాన్ఫిడెన్స్ లెవెల్లో ఉన్నాను.
అంతే. హ్మ్.
అయిపోయింది. అనిల్ ఉన్నాడు కదా ఈ Centre coordinator,
ఈ సెంటర్‌కా అండి? okay. Okay. ఆహా!
అతను నా ఫ్రెండ్.
అచ్చా!
అతనికి ఏం చెప్పి అప్పుడు చేశాను అడిగి ఫోన్. ఇంక అదే అప్పుడు దాకా అసలు మా అక్కకి కానీ మా బావకి కానీ అసలు ఎవ్వరికీ తెలియదు, ఈయనకి కూడా తెలియదు, అసలు ఎవరికీ తెలియదు.
ఓకే.
నా ఈ ఆడ కొడితే కొట్టాను, అది టిఫిన్ తేవటం కోసం అని కొట్టాను.
ఓకే.
వాళ్ళు ఏ టైం అయితే చెప్పారో 6 అవర్స్కి, అదే 6 అవర్స్కి అనిల్ టిఫిన్ యాపిల్స్ తెమ్మన్నాను
దేనికండి?
మా మదర్కి పెట్టడానికి.
మీరు ఇదేదో బాగుంది. ఓకే.
ఆ సిస్టర్ వాళ్ళనేమో ఇంజక్షన్ అసలు ఏ మెడిసిన్ వద్దు ఏం వద్దు మొత్తం తీసేయండి
మీ కాన్ఫిడెన్స్ ఏంటంటే టిఫిన్ చేసేస్తారని మీ ఉద్దేశం, అంతేనా?
కన్ఫామ్గా. వాళ్ళు ఏ టైం అయితే చెప్పారో ఆ టైం మా అమ్మ మామూలుగా లేచి అన్నీ పీకేసుకుని అది లేచి రెడీగా ఉంటుందని నాకు తెలుసు. అలాగే కరెక్ట్గా 6 అవర్స్కి అదే అన్నీ పీకేసుకుని ఆక్సిజన్ అవి పెట్టారు, అవన్నీ తీసి పాడేసుకుంది, అదే లేచిపోయింది టక్మని.
ఓకే.
లేచి తీసిపోయింది. రామ ఆకలేస్తుంది ఏమున్నాయి చెప్పంది. దగ్గర రెడీగా ఉంది, మినపరొట్టు కాల్పించాను, యాపిల్స్ ఉన్నాయని ముందు మినపరొట్టు ఇచ్చేయమంది. శుభ్రంగా తినేసి 4 యాపిల్ తినేసింది. వెళ్ళిపోదాం ఇంటికందు వద్దు, పొద్దున్న ఒకసారి డాక్టర్ కనపడి వెళ్ళిపోదాం అన్నాను.
ఏమండి ఇది నిజమా? ఏదో సినిమా స్టోరీ లాగా చెప్తున్నట్టు అనిపిస్తుంది, మీరు ఏమనుకోవద్దు.
<laughs> నిజం అండి, నిజం, రియల్గా.
ఏంటి నిజమండి ఇది? రియల్గా ఇలా జరిగింది?
అయితే అప్పుడు డాక్టర్ వచ్చారు, గోపాల్ మల్లికార్జున వచ్చి కూర్చుని పోయారండి ఆయన. ఆ రిపోర్ట్ ఏంటి, మనిషి పరిస్థితి మొత్తం అందరూ ఆశ్చర్యం అండి. మొత్తం అందరూ గోపాలరాజు గారు కూడా మిరాకిల్ అని చెప్పారు, వేరే హాస్పిటల్ గోపాలరాజు.
మిరాకిలే కదండి మరి. డాక్టర్స్.
మా వైద్య చరిత్రలో ఇలా చూడలేదు. అవి మళ్ళీ ఎక్స్రే తీయించారు, మళ్ళీ 30 ఏళ్ళలో లెన్స్ ఎలా ఉంటే అలా అయిపోయింది. అంతకుముందు 8 గంటలకు ముందు అన్న బ్లడ్ బ్లీడ్ అయిపోతుంది ఎక్స్రేలో. మళ్ళీ తర్వాత తీయించింది, మళ్ళీ మార్నింగ్ తీయింటే నార్మల్, అసలు ఏం లేదు, ప్లమ్ కూడా లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు తల్లి బ్లెస్సింగ్స్ అది చాలా.
ఓకే. ఓకే. చూస్తున్నారా అసలు ఇది ఏమి నమ్మశక్యంగా లేదండి నిజంగా. అంటే మీరు చెప్తుంది నాకు చాలా ఆశ్చర్యంగా ఉందంటే ఇది మీరు ఏదో goose bumps అంటారు చూసారా అలాగా.
తర్వాత మా మదర్ 1 year తర్వాత 1.5 ఇయర్కి అలా మెడిటేషన్లోనే వెళ్ళిపోయింది మా మదర్.
తర్వాత ఎంతకాలం ఉన్నారండి వారు?
సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర. అసలు వండరండి అసలు. అంటే మీ మాతాజీ గారి మీద నమ్మకం అనేది అంత బలంగా పనిచేస్తుంటారు.
అంటే నమ్మకం అనే కంటే కూడా ఒక proof, evidence.
Okay. Very good. Very good.
అంటే ఇది గుడ్డి నమ్మకంగా వెళ్ళేది కాదు, అలా నమ్మకం మీద వెళ్ళేది కాదు.
నమ్మకం కన్నా హైయెస్ట్. అదే అది మీరు అనేది అది ఒక ప్రూఫ్ ఎవిడెన్స్.
ఇప్పుడు మనం డివైన్తో కనెక్ట్ అవ్వకుండా, డివైన్తో కనెక్ట్ అవ్వకుండా, డివైన్తో కనెక్ట్ అవ్వకుండా మొక్కుబడిగా ఇక్కడ కూర్చుని ధ్యానం చేస్తున్నాను అంటే కనెక్ట్ అవ్వలేము.
అల్టిమేట్గా చెప్తున్నారు మీరు చెప్పాలంటే. ఓకే. ఓకే.
మనసా వాచ కర్మ ఖచ్చితంగా ఆ క్వాలిటీస్ మనిషిలో ఉంటేనే,
ఒక ఎస్ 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 ఒక డెడికేషన్ అనేది డెఫినెట్గా ఉండాలంటారు.
ఖచ్చితంగా ఉంటే, అంటే అది ముందు మనం లేకపోయినా పర్వాలేదు, దీంట్లోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా జరుగుతాయి.
అది ఆటోమేటిక్గా వస్తుంది.
నేను అలా అనేది ఆ క్వాలిటీస్లో ఉన్నోడు ఇక్కడికి రావాలని అర్థం కాదు.
బాగా చెప్పారు. Okay. Okay. Very good.
అంటే ఇప్పుడు మేము ఆ క్వాలిటీస్లో ఏమీ లేము, ఇక్కడ ఎలా వచ్చి రాకముందు.
అవును అవును అవును.
ఆ క్వాలిటీస్లో మేము లేము.
అంటే దీంట్లోకి వచ్చినారు, అంత డెడికేషన్ అయితే వస్తుంది అంటారు మీరు.
కానీ వచ్చిన తర్వాత ఆ డెడికేషన్ వస్తుంది. ఇందులో చెప్తారు కూడా, నువ్వు దీన్ని పాటించి చూడు, నీ యొక్క లెవెల్స్ ఇలా ఉంటాయి, నువ్వు ఆచరించి చూడు, నీ యొక్క విధి విధానం ఎలా ఉంటుందని మదర్ పాయింట్ టు పాయింట్ చెప్పారు.
ఓకే.
ఒక మానవాడి యొక్క జీవన విధానం ఏ బేసిక్ మీద మనం నడిస్తే ఎలా నడుస్తుంది అన్నది ఆవిడ ప్రతి ఒక్కొక్కటి చాలా లోతుగా ఉంటుంది సబ్జెక్టు. అది ప్రతిదీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు mother, pin to point pin.
Okay.
తలింటు కానించి మన శరీరంలో ప్రతి అణువు అణువుకి ఆవిడ మనం ఎలా ప్రవర్తించి ఎలా స్పందిస్తుంది అన్నదే సహజయోగాలో ప్రతిదీ ఉంది.
వండర్ అండి. నేను చాలామంది ధ్యానం చేసే వాళ్ళందరినీ నేను కలవడం జరిగిందండి. నిజంగా చాలా వండర్గా అనిపించింది నాకు. వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి అంటారు చూసారా, అదే నాకు కూడా ఈ ధ్యానం చెయ్యాలి అని ఒక జిజ్ఞాస అనేది వచ్చిందండి నాలో అనమాట. చాలా బాగుంది సార్, వెరీ గుడ్. మీతోటి ఇంత మంచి విషయాలు తెలుసుకున్నారు గారు. మీరు అంటే బాధ్యతలు అయ్యి ఎక్కువగానే ఉన్నా చెప్పాలంటే చిన్న వయసే, ఈ వయసులో చక్కగా మీరు కావచ్చు, శ్రీనివాసరాజురావు గారు కావచ్చు, ఈ మెడిటేషన్ చేసుకుంటూ చక్కగా చాలా మీరు పొందిన ఆనందాన్ని బాగా వివరించారు. మరి ప్రస్తుతానికి ఉన్న యువతకి మీరు ఏమన్నా చెప్తారా? ఈ ధ్యానం చేయడం మూలంగా ఉన్న ఉపయోగాలు అవసరం ఉందంటారా? ఏ విధంగా ఇది ఉపయోగపడుతుంది?
అంటే ఉపయోగపడుతుందా అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇది మనకి చెప్పటానికే చెప్తాం, కానీ అది ఎలా అంటే మనలో ఉన్న మార్పును చూసే రాగలగాలి. అది ప్రతి ఒక్కరి నుంచి అయ్యేది కాదు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ సహజయోగాలో ఉన్న అందరూ మదర్ ఏమైతే చెప్తున్నారో ఆ క్వాలిటీస్ని పెంచుకోగలిగితే, దాంట్లో పెంచుకోగలిగితే సహజయోగ గురించి ప్రచారం చేయక్కర్లే. మనలో ఉన్న పవర్ని చూసి ఇప్పుడు నేను సహజయోగాలకు వచ్చి కొంతమంది ఎవరితో ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్పలేదు, నాలో ఉన్న మార్పును చూసే వచ్చారు.
ఓకే.
మా రిలేషన్లు ఏంటి అందరూ కూడా నా యొక్క ప్రవర్తన, ఈ రోజున్న ప్రవర్తన చూసి రాము అసలు ఎలా మారిపోయాడు, అసలు ఎలా ఉండేవాడు అంటే అంటే చాలా ఆగ్నేస్ట్ నేను అంటే అది ఊళ్ళో అడిగినా చెప్తాను నన్ను చిన్మేరాని.
Very good కదండి. మరి ఎప్పటి నుంచో చూసేవాడికి తెలుస్తుంది.
ఇంకా నాకు ఎదురు మాట్లాడడానికి ఎవరికి ఇవ్వని అవకాశం, అది టీచర్లైనా మాస్టర్లైనా ఎవరైనా. అంటే అంత హిపోగ్రఫీ అని చెప్పాలంటే అంత హై, ఇంత అంత హై కాదు, అంత హై. ఇప్పుడు అంత హై ఉన్న వ్యక్తిని ఇప్పుడు ఇలా మారిపోయిన అనేసరికి అందరికీ ఆశ్చర్యం.
ట్రిమెండస్ చేంజ్ మనిషిలో.
చాలా డిఫరెన్స్.
అది ఎప్పటి నుంచో చూసేవాడికి అర్థం అవుద్ది.
ఊళ్ళో అందరూ పెద్దన్నయ్య అనేవాడు.
ఇప్పుడు ఊళ్ళో అందరూ కూడా పేరు చెప్తే తెలియదు, ఎవరైనా పెద్ద అన్నయ్య అంటే 70 ఏళ్ళ ముసలోడు కూడా పెద్ద అన్నయ్య అని పిలుస్తారు.
Okay. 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 <chuckles> Okay.
ఎందుకంటే ఇంకెవరూ నాకు నా ముందు మాట్లాడడానికి కుదరదు.
Okay.
మాట్లాడారంటే అలా అయిపోతారు. అంటే అంత హిపోగ్రఫీలో ఉండేవాడిని చెప్పాలంటే. ఇప్పుడు కంప్లీట్ డిఫరెంట్. ఆ డిఫరెంట్ చూసి అందరికీ ఆశ్చర్యం, అందరూ అంటారు కానీ రావట్లేదు, నీలా మారాలి నీలా మారాలి అని.
Okay okay. అలా అంత మార్పు గ్రహించారంటే ఇప్పుడు తరం పిల్లలు యువత అనేది చాలా అవసరం అండి ఈ రోజుల్లో. ఎందుకంటే రకరకాలుగా ఉన్నారు కదా.
ఇప్పుడు ఇంకొక మళ్ళీ ఇంకో మెరాకిల్ అండి.
ఓకే ఓకే.
మా ఇంటి దగ్గర డ్రైనేజ్ లేదండి, డ్రైనేజ్ కనెక్ట్ అయింది. అయితే తవ్వేసి బళ్ళు ఏమీ పెట్టుకోవడానికి లేదు, ఒక సైట్లో ఉంది బారుగా, 1 by 1 పెట్టుకున్నాం అనమాట లైన్గా, గోడ చిన్న గోడ.
హ్మ్.
అయితే నాది లాస్ట్ రోడ్ మీదకి వచ్చేసింది నా బండి. అయితే ఆంబోతు నైట్ మరి ఎప్పుడు వచ్చిందో తెలియదు, నేను 10:30కి అలా పెట్టాను లాస్ట్, నేనే ఫస్ట్ బండి నాది.
ఓకే.
నా బండి ముట్టుకోలేదు, పడిపోలేదు నా బండి. అందరి బళ్ళు మొత్తం ఇసిరేసింది, తొక్కేసింది అన్నిటిని.
అవునా? ఆహా!
నా బండి వేరే బండి పడి ఎదరు మడ్డకరకి ఇలా సీరింది అనమాట. ఒక 5 రూపాయలు ఫెవిక్విక్తో అంటుకుపోయింది అది.
ఓకే.
డ్యామేజ్ అది జరిగింది, కానీ 5 రూపాయలతో నాకు అది ఓకే అయిపోయింది.
మిగతా పడన్నీ ఇదైపోయినాయండి?
మిగతా అన్నీ కూడా 15,000 నుంచి 25,000 అయింది.
ఇదేంటండి బాబు మీకు అన్ని మిరాకిల్స్ మిరాకిల్స్ లైఫ్ అంతాను. 1, 2 కాదు.
అంటే అయితే నాకు తెలియదు ఈ విషయం.
<laughs>
నేను మెడిటేషన్ చేసుకుంటున్నాను, ఒక ఆయన వచ్చారు, వచ్చి కూర్చున్నాను మెడిటేషన్లో. అయిన తర్వాత మా నాన్నగారు అప్పుడే లేగడు, అరగంట దాకా లేగడు, ఇప్పుడే కూర్చున్నాడు ఆడు అన్నారు. కూర్చుని వెయిట్ చేశారు.
హుహు.
చూసుకుని, రాము నువ్వు చాలా మూర్ఖుడు అనుకున్నాను నేను, ఈ పూజలు మెడిటేషన్ ఏంటి ఇది నువ్వు అనుకున్నాను, కానీ ఇంతగా మేమే మీ అందరం మూర్ఖుల కింద కనపడుతున్నాం ఇప్పుడు.
హ్మ్. హుహు.
ఏ అన్నా లేదు, ఇప్పుడు ఆయన 6 గంటలు జపం చేస్తారు, ఆయన బళ్ళే 25,000 అవుతున్నాయంటే ఒక్కో బండికి, 4 బళ్ళు అలియాలి దాంట్లోని, నీదే నీ బండి పోకుండా అసలు ఆంబోత ఆ బండిని ఎలా పాడేసింది ఎవరికి అర్థం అవ్వట్లేదు,
ఓకే.
అన్నిటిని పోగొట్టేసింది, నీ బండిని ముట్టుకోలేదు, అందరికి ఆశ్చర్యం కింద ఉంది ఈ చుట్టుపక్కల అంతానే, ఎవరికాళ్ళకి ఏంటి ఆ బండి పడకుండా ఈ బండి ఎలాగా పడేసింది అని చెప్పి
హుహు. సో, అంటే హ్మ్.
అందరికీ ఆశ్చర్యం అని.
మీ ధ్యానం వల్ల మీ మీ మాతాజీ ఎప్పుడు మీకు ప్రతి క్షణం ఉంటారంటారు అన్నట్టు.
ఆ రక్షణ ప్రతిదీ
ఆ! ప్రతీదీ లెక్కేసుకోవచ్చు మీరు అలా అయితే.
ప్రతిదీ చూసుకోవచ్చు. అంటే నిజంగా నేను చేయించుకోలేను.
Very nice.
నిజంగా చెప్పాలంటే నేను 25,000 పెట్టుకోవాలంటే నేను ఎవరో ఒకరి దగ్గర సాయం అడగాలి.
అవునా! అదేలెండి. అదేలెండి.
కానీ మదర్ ఒక సహజయోగిని భిక్షాటన చేయనివ్వరు,
హ్మ్. ఓకే. ఓకే. మీరు ఓకే.
ఖచ్చితం అది.
ఓకే.
ఇదే రకంగా రక్షింపబడుతూనే ఉంది. లేకపోతే నేను నిజంగా అడగాలి కదా, వేరే వాళ్ళని అడగాలి. నాకు నిజంగా
మీరు చెప్పే లెక్క ప్రకారం మీరు ఫిజికల్‌గా హెల్తీగా ఉన్నారు. మెంటల్‌గా హెల్తీగా ఉన్నారు. ఫినాన్షియల్‌గా కూడా ఈ విధంగా మీకు హెల్ప్ అనేది ఇండైరెక్ట్‌గా జరుగుతుందని అంటున్నారు మీరు.
హెల్ప్ ఇండైరెక్ట్గా జరుగుతుంది. ఒకరిని అడగకుండా నిజంగా నేను ఒకరి దగ్గరికి వెళ్ళకుండా దీంట్లోకి వచ్చిన తర్వాత ఎవరిని కూడా ఫైనాన్షియల్గా వెళ్ళి నాకు ఇది లేదు అని అడగల.
ఒక సహజయోగ ధ్యానం ద్వారా. అబ్బా! ఓకే.
అంతకుముందు నిజంగానే తెచ్చుకోవటం ఇవ్వటం, తెచ్చుకోవటం ఇవ్వటం.
చాలా సంతోషం అండి. చాలా విషయాలు ఒకటి రెండు కాదు మీ దగ్గర నుంచి.
తెచ్చుకోవటం. కానీ ఇందులోకి వచ్చిన తర్వాత ఈ మటుకి కంప్లీట్ లేదు, అసలు అడిగింది లేదు.
రామరాజు గారు, మీతో మాట్లాడే కొద్ది అసలు టైం అనేది తెలియట్లేదు. శ్రీనివాసరాజు గారు మీతోటి ఎన్నో మిరాకిల్స్ తోటి సహజయోగ ధ్యానంలో ఒకటి రెండు కాదు.
అవునండి.
మరి మీ సమయాన్ని, చాలా సమయాన్ని మేము తీసుకున్నాం. ఇంక మరీ అంత సమయం భావం వల్ల మీకు ఇబ్బంది కలిగించకుండా తప్పనిసరిగా మరొకసారి మీ ఇద్దరిని కలుస్తాం. మరి మీరు ఈ సహజయోగ ధ్యానం చేసుకుంటూ చక్కగా ఆనందాన్ని ఇంకా ఉండాలని మేము మా ఈ యొక్క ఆత్మీయ గోదావరి నుంచి కూడా మేము హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
చాలా thanks అండి. ఆత్మీయ గోదావరి ఛానల్కి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మదర్కి సంబంధించి ఇలాంటి మాలాంటి వాళ్ళని అడిగి మీరు వేరే వాళ్ళకి కూడా షేర్ చేయటం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుని ఒక దైవశక్తిలోకి రావటానికి మీ ఛానల్ ద్వారా ఉపయోగపడుతుంది. మాకు మీ టైం ఇచ్చారు, మీకు కృతజ్ఞతలు, చాలా thanks.
Thank you. చూశారు కదా, మరి రామరాజు గారు, శ్రీనివాసరాజు గారు వాళ్ళ జీవితంలో సహజయోగ ధ్యానం ద్వారా పొందిన ఆనందాన్ని ఎన్నో మిరాకిల్స్ తోటి మన ముందు పెట్టడం జరిగింది. అవకాశం ఉంటే మీరు కూడా ఈ ధ్యానం ద్వారా ఆనందం పొందాలని మా ఆత్మీయ గోదావరి ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. మరి మరిన్ని విషయాలతోటి మిమ్మల్ని తప్పనిసరిగా మరొకసారి కలుస్తాం. Thank you. మర్చిపోకండి, మా ఆత్మీయ గోదావరిని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ప్రోత్సహించండి. హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.